రీసెంట్గా ఢిల్లీ వెళ్ళినటువంటి తెలంగాణ మాజీ మంత్రి కేసీఆర్ కుమారుడు KTR ఢిల్లీలో చేసినటువంటి వ్యాఖ్యలు, ముఖ్యంగా తమ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అంశాల గురించి KTR ఢిల్లీ మీడియాతో మాట్లాడినటువంటి మాటలు వైరల్ అవుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు అంటే ఇప్పటికీ కూడా మేము నమ్మలేకపోతున్నాము. వైఎస్ రా వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా ఎంట్రీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత కాలంలో ఒక ఒంటరి స్ట్రాంగ్ లీడర్గా ఎదిగారు ఆయన. కానీ ఆయన ఓడిపోయారు ఏపీలో అంత లెవెల్లో సంక్షేమ పథకాలు పంచి, అంటే మేము ఇప్పటికీ నమ్మలేకపోతున్నాం అంటూ KTR చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అయిపోతున్నాయి. ఎందుకంటే వైసీపీ అభిమానులు కూడా ఇదే ఆశ్చర్యపోతున్నారు. వైసీపీ ఫ్యాన్స్ కానీ, జగన్ అభిమానులు కానీ, వైసీపీలో ఉన్నటువంటి కీలక నాయకులు కానీ, ఇంత సంక్షేమం చేశాం కదా, ఎందువల్ల ఓడిపోయాము, ఎక్కడ తప్పు జరిగింది, మొన్నటి వరకు ఈవీఎంల విషయంలో గోల్మాల్ జరిగిందనే ఆరోపణలు, ఆ తర్వాత మళ్ళీ రీసెంట్గా సజ్జలు కూడా అది ఒక తీర్పు ఇచ్చినట్టుగానే మనం తీసుకోవాలి తప్ప ఇంకోటి కాదు అంటూ ఆయన మళ్ళీ ఆయనే వ్యాఖ్యానించారు. ఏంటో మరి ఫస్ట్లో ఈవీఎంలు తప్పని ఆయనే అన్నారు, మళ్ళీ తర్వాత వచ్చి మనం ప్రజా తీర్పు కింద చూడాలంటారు. అంటే స్టార్టింగ్లో అవతల వాళ్ళ మీద ఒక ముద్ర వేసేయడానికి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈవీఎం సీఎం ఈవీఎం సీఎం అంటూ జగన్మోహన్ రెడ్డి మీద ఒక ముద్ర వేసింది టీడీపీ. ఇప్పుడు అట్లాగే వైసీపీ కూడా chandrababu మీద ఈవీఎం సీఎం అంటూ ఒక రకమైనటువంటి ముద్ర వేసింది. అప్పుడు సోషల్ మీడియా కంటే ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివ్ కాబట్టి గట్టిగా ఆ విషయం జనంలోకి వెళ్ళింది. రానున్న ఎన్నికల్లో ఏం జరుగుతుందో అప్పుడు ఇంకా జనం జనంలోకి వెళ్తుంది. ఐదేళ్ళు గడిచే కొద్దీ, మరి కాలం గడిచే కొద్దీ సోషల్ మీడియా నెగిటివిటీ పరంగా స్ట్రాంగ్ అవుతుంది, పాజిటివిటీ పరంగా మనం బతుకులు బాగుపడవు, నెగిటివిటీ పరంగా బాగా స్ట్రాంగ్ అవుతుంది. సో అందువల్ల KTR చేసినటువంటి వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమి అనేది ఈ రోజుకి మేము నమ్మలేకపోతున్నాము అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. అయితే దానికి తెలుగుదేశం పార్టీ కూడా తమదైన శైలిలో కౌంటర్ చేస్తుంది. అసలు ముందు మీరు ఓడిపోవడానికి మీకు ఇప్పటి వరకు క్లారిటీ లేదు, ఆరు నెలలు అయిపోయింది మీరు తెలంగాణ రాష్ట్రంలో ఆరేడు నెలలు అయింది మీరు ఓడిపోయి గద్దె దిగి, కానీ ఇప్పటికీ కూడా మీరు ఆ ఓటమిని ఎందుకు ఓడిపోయామనేది సమీక్షించుకోలేకపోతున్నారు. దానికంటే ముందు అసలు ఆ ఓటమిని మీరు ఒప్పుకోలేకపోతున్నారు. రేవంత్ రెడ్డి అలవు కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కారని నమ్ముతున్నారు తప్ప మీకు ఉన్నటువంటి అహంకారం వల్ల పదేళ్ల పాటు మీరు చూపించినటువంటి వరస్ట్ పాలన వల్ల ప్రజలు విసిగి వేసారిపోయి మిమ్మల్ని ఓడించారు అనేసి మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు, మీరు నమ్మలేకపోతున్నారు. ఇది చాలా బాధాకరం అంటూ చాలా మంది KTRకి రివర్స్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. సో KTR అన్నది కరెక్టా రాంగ్? అసలు ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ అంశం గురించి? జగన్ ఓడిపోలేదు లేదా జగన్ ఓడిపోయాడని మేము నమ్మలేకపోతున్నాం ఇప్పటికీ అనేసి KTR చేసినటువంటి వ్యాఖ్యలు కరెక్ట్ లేదా రాంగ్ అని కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ అంశం గురించి అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలియాలి. సో బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అనేది మీరు పెట్టండి. రానున్న రోజుల్లో KTR చెప్పిన నిజం అవుతుందా, అబద్ధం అవుతుందా, అసలు ఎందువల్ల జగన్ ఓడిపోయారో కూడా మీ అభిప్రాయం చెప్పండి.